Welcome to Q ten news. ఈరోజు మనం నల్గొండ జిల్లా కనగల్లు మండలం తుర్కపల్లి గ్రామానికి చెందినటువంటి బీఆర్ఎస్ నాయకులు ముంగి పరమేష్ గారితో ఉన్నాం. మరి ఆయన రేపు వచ్చే స్థానిక సంస్థలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా, ఆయన ప్రజలకు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు అనే విషయాలు కూడా ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే పరమేష్ గారు.
నమస్తే అండి.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఎంతో చురుగ్గా పనిచేసేవారని తెలిసింది. మరి మీరు పార్టీ మారడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
వ్యక్తిగత విషయాలు కాకుండా మనం పార్టీకి కష్టపడి పనిచేసినాం. కష్టపడిన వాళ్ళని కాకుండా ఏజెంట్గా పనిచేసే వాళ్ళని తీసుకొని కష్టంగా పనిచేస్తుంది పక్కన నొక్కడం వల్ల మనకు బయటికి వెళ్ళొచ్చినాం.
అంటే మీరు కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవల్ని గుర్తించకుండా ప్రాముఖ్యత ఇవ్వకపోవడం వల్ల మీరు పార్టీ మారారు.
ఈ వల్ల బయటికి వెళ్ళొచ్చిన ఇక.
ఓకే, మరి మీరు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు టూ ఇయర్స్ దాటింది, టూ అండ్ హాఫ్ ఇయర్స్.
మరి ఈ పార్టీలో ఎట్లా ఉంది పరిస్థితి?
ఈ పార్టీ మంచిగానే ఉంది, నాకు నచ్చే ఇళ్ళకి వచ్చిన, నచ్చే ఇళ్ళకి వచ్చిన పార్టీ.
ఓకే, రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా మీకు?
బీసీకి వస్తే మా వైఎస్ఎంపీ శ్రీరావు గారు ఉంటారు, ఆయన ఆధ్వర్యంలో వాళ్ళ ఉంచినా మేము ఓకే సహకరించి చేయగలుగుతాం.
ఓకే, పార్టీ ఎవరిని ఆదేశిస్తే వారికి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆయన సిద్ధంగా ఉంటాం అంతే.
ఒకవేళ మీకు అవకాశం వస్తే
అవకాశం ఇస్తే చేస్తాను.
చేస్తారా? ఈ గ్రామంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి?
గ్రామాలంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నీటి కొరత ఏం లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు సీసీ రోడ్లు అన్నీ ఖాళీ వేసిర్రు, బీఆర్ఎస్నే సీసీ రోడ్లు వేసిర్రు.
అంటే బీఆర్ఎస్ హయాంలోనూ సీసీ రోడ్లు వేసారా?
వాటరు కేసీఆర్ వాటర్ అయితేంది అన్నీ కరెక్ట్గా మా ఎంపీపీ గారు చేసిండు, అంతే పర్వ ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే
ఏమన్నా చేసినా ఏమన్నా ఆర్థిక పరిస్థితులు ఏమన్నా ఉండి ఇట్లా అయితే మేము మా వంతు సాయంగా మేము చేస్తున్నాం.
ఓకే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలుగా వస్తుంది. మరి దా పరిస్థితి ఏంది, ఎట్లా ఉంది పాలన?
ఇప్పుడు రెండు లక్షల రుణం ఆపి చేయలే. ఇప్పుడు ఐకేపీ ఓట్లు ఇబ్బంది పెడుతున్నారు కొనాలంటే.
ఎంత సెంటర్లు ఉన్నాయి కదా?
సెంటర్లు ఉన్నాయి కానీ లారీలు రావట్లేవు, అమలు ఇబ్బంది, కటింగ్ అని అంటారు. ఇప్పుడు ఏ గ్రేడ్ పోయింది, బి గ్రేడ్కి వచ్చింది, ఇరవై రూపాయలు కటింగ్ అని అంటారు.
ఓకే,
లారీలు టైట్ చేస్తుర్రు, బస్తాకు మూడు రూపాయలు ఇవ్వమంటుర్రు. అది పరిస్థితి.
కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరు గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చింది. ఆ ఆరు గ్యారెంటీల అమలు అనేది సక్రమంగా జరిగిందని మీరు అనుకుంటారా?
నాకైతే జరగలే, నాకే కాదు సామాన్య ప్రజలందరికీ వాళ్ళు జరగలే. ఇప్పుడు బస్సు అని ఫ్రీ పెట్టిండ్రు, మన విలేజ్ వాళ్ళు బస్సు వాళ్ళు ఎక్కుతారు, ఎక్కడ బస్సు రావట్లేదు. బస్సు అని వస్తే ఎక్కుదురు, బస్సు రావట్లేదు. ఎంతసేపు ఉన్నా ఎంప్లాయీస్లకు వాళ్ళకి సేపు అవుతుంది, సేపు లేదు.
ఓకే, పేద ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదంటారు.
మరి ఇప్పుడు పది పదిహేను నెలలు పదహారు నెలలు వీళ్ళు వచ్చి బస్సు ఊళ్ళోకి వస్తుంది, ఇంతవరకు బస్సు రావట్లేదు. మరి వీళ్ళకి బస్సు ఫ్రీ అయితే నడవదు, వీళ్ళకి సెట్ కాదుగా. ఓన్లీ కరెంట్ ఒకటి ఫ్రీ వస్తుంది, గ్యాస్ గీసు ఏది లేదు. గ్యాస్ కూడా పైసలు పడతలేవు వాళ్ళకు.
ఇందిరమ్మ పరిస్థితి ఎట్లుంది?
ఇందిరా పరిస్థితి కూడా ఏం లేదు.
ఇండ్లు.
ఇండ్లు కూడా వచ్చినాయి, ఒక ముప్పై రెండు మందికి వచ్చినాయి అజలాపురం మా ఊరు కలిసి. అందులో కోరీలు ఫిల్లర్ పోసి పెట్టినావు, మేము దానికి ఇయ్యం, అది మొత్తం కూలదంగి మళ్ళీ ముగ్గు పోసుకొని మేము ఇస్తాం అనేది రూల్స్ పెట్టారు. ఇప్పుడు
ఓకే, ఒకవేళ మీకు అవకాశం వస్తే, సర్పంచ్గా అవకాశం వస్తే మీ గ్రామాన్ని ఏ విధంగా ఎలాంటి ప్రణా అభివృద్ధి ప్రణాళికలతో ముందుకెళ్తారు?
అభివృద్ధి ప్రణాళిక అనేది అంటే మనకు నచ్చినట్టుగా గా ఊళ్ళో ప్రజలను కనుక్కొని వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా అడిగి చేసేంత మనకు ఉంది.
మీ ప్రజలు అందుబాటులోనే ఉంటున్నారా?
అందుబాటులో ఉంటారు, అందుబాటులోనే.
అవకాశం వస్తే పోటీ చేస్తారు.
పోటీ చేస్తుంది.
ఓకే, నాకు అవకాశం వస్తే బీసీ రిజర్వేషన్ వచ్చి మా నాయకులు ఆ, సహకరిస్తే ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను. గ్రామంలో సమస్యలపైన అవగాహన ఉంది, నేను ఖచ్చితంగా కూడా పోటీ చేసి ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తాను అని చెప్పేసి పరమేష్ గారు అంటున్నారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.